హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇవాళ వీడియో వచ్చేసి ఆదివారం రోజు అనమాట. ఈరోజైతే త్వరగానే లేచాను, ఎందుకంటే మా ధనుష్కి పిక్నిక్ ఉందన్నమాట. పిక్నిక్ అయితే వెళ్తున్నారు. వాడైతే 4 గంటలకే నిద్ర లేచాడనమాట. మా వారు కొంచెం పనుండి వెళ్తున్నారనమాట. 4 గంటలకు లేచి రెడీ అయ్యి వెళ్తున్నారు. ఇంకా మా ధనుష్ కూడా లేచి, డాడీ టైం ఎంత అయింది, నేను పిక్నిక్కి వెళ్ళాలి, రెడీ అవ్వాలని అంటున్నాడు అనమాట. ఇంకా టైం ఉందిలే, చాలా టైం ఉంది, డాడీ వచ్చేసి ఆఫీస్కి వెళ్తున్నారు, కొంచెం వర్క్ ఉండి వెళ్తున్నారని అయితే చెప్పేసాను అనమాట. అవునా, ఇంకా టైం ఉందా, నన్ను త్వరగా లేపు మమ్మీ, నేను త్వరగా రెడీ అవ్వాలని అయితే చెప్తున్నాడు అనమాట. స్కూల్ ఉంటే మాత్రం లే ధనుష్ని స్కూల్కి టైం అవుతుంది, లే లే అని ఎంతగానో మొత్తుకోవాలన్నమాట. నిద్రలే లే, రెడీ అవ్వు, లేట్ అవుతుంది అని ప్రతిసారి చెప్తూనే ఉండాలి. స్కూల్కి వెళ్ళిపోయాం, స్కూల్ దగ్గర దింపేసి వచ్చేంతవరకు రెడీ అవ్వాలి లే అని బతిమలాడుతూ ఉండాలన్నమాట. ఇక ఈరోజు పిక్నిక్ అనేసరికి ఆదివారం అయినా సరే 4 గంటలకే లేచి వెళ్ళాలి వెళ్ళాలి అని అయితే అంటున్నాడు అనమాట. ఎంత సంతోషం వాడికైతే అసలు ఈరోజైతే మామూలుగా లేదు. ఈ రోజే కాదు, పిక్నిక్ తీసుకెళ్తామని చెప్పినప్పటి నుంచి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. నేను ఈసారి సండే పిక్నిక్ వెళ్తానని గోల గోల చేస్తూ ఉన్నాడు చాలా హ్యాపీగా.
చల్లారిపోయింది.
నేను వేడిగా ఉన్నాయని నేను హీటర్ ఆఫ్ చేసా. నువ్వు ముట్టుకోవద్దు, నీకు ఎన్నిసార్లు చెప్పాను.
ఆన్ చేసాను. వచ్చేసా.
వద్దు, నేను ఇలా ఆఫ్ చేసి
సౌండ్ వస్తుంది. అవన్నీ ఆఫ్ చేసి ఇంకా
బాత్రూంలో పెడతాను, పోసుకో. ఇంకా
నువ్వే పోయాలి. అబ్బో, మళ్ళీ పెట్టుకో.
ముట్టుకోకు, లే చేతులు.
ఏమన్నా చేస్తా.
ఫుల్ ఎంజాయ్ అయితే ఈరోజు నువ్వు.
అవును, స్విమ్మింగ్ చేయాలి.
ఏం చేయాలి?
ఏమో.
అబ్బో జాగ్రత్త.
నీడాలి.
సర్లే కానీ జాగ్రత్త, అది పిల్లలతో నెట్టుకోవద్దు. అది తీకు. అయ్యే అది ఇంక అంటుకుందా? లే చెప్తే అది ఏం లేదు, ఇది పోయింది కలర్.
ఇదేంటిది? పోలేదు. ఈ colour red, black, yellow, green, white, red, black.
స్నానం చేద్దా ఇంకా.
దా.
చేయలేవా ఇంకా?
చేయలే.
నేనేం చేయించిన ఈరోజు, నువ్వే చేయిపో.
చేపి.
ధనుష్ చూసారు కదా ఎలా మాట్లాడుతున్నాడో, స్నానం చేపోరా నేను చెప్తుంటే లేదు నువ్వే చేయించాల్సిందే చేపిద్దురా, నువ్వు తర్వాత పూరీలు చేద్దు అని ఇంకా స్నానాన్ని చేయించడానికి తీసుకెళ్ళాడనమాట. సరేలా అని ఇంకా నేనైతే ఆయిల్ సిమ్లో పెట్టేసి ఇంకా ధనుష్కి అయితే స్నానం చేయించి రెడీ చేశాను అనమాట. రెడీ చేసిన తర్వాత ఇంకొచ్చేసి మళ్ళీ ఇంకా పూరీలు అయితే చేస్తున్నాను. ఈలోపు ఆయిల్ అయితే చక్కగా వేడైందనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఈరోజు పూరీలు చేస్తున్నాను అనమాట. స్నాక్స్ అయితే తెచ్చుకోమన్నారండి. మధ్యాహ్నం లంచ్ అయితే స్కూల్లో అక్కడే పెడతారంట, పిక్నిక్ తీసుకెళ్తున్నారు కదా, అక్కడే ఫుడ్ అయితే ఉందంట. స్నాక్స్ తెచ్చుకోమన్నారు, ఓన్లీ వాటర్ బాటిల్స్ స్నాక్స్ అనమాట. అలాగే ఇంకొక జత డ్రెస్ అయితే తెచ్చుకోమన్నారు. ఇక అవైతే బ్యాగ్లో అయితే పెట్టేశాను అనమాట. బ్యాగ్లో పెట్టలేదు, నిన్న గ్రూప్ డ్రెస్ వేసుకొని వెళ్ళారు కదా, అదైతే నిన్న నైట్ వాష్ చేశాను అనమాట. అది ఆరిందో లేదో చూసి తీసుకొచ్చి ఇక బ్యాగ్లో అయితే పెట్టాలి. బుక్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసి బ్యాగ్లోనే పెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళ స్కూల్ బ్యాగ్ అయితే వాళ్ళకి గుర్తుంటుంది కదా మర్చిపోకుండా, అలాగే ఎంచక్క తగిలించుకుంటారు. ఇంకా బ్యాగ్లోనే పెట్టేస్తాను స్నాక్స్, అలాగే వాటర్ బాటిల్, ఒక జత బట్టలు, ఒక టవల్ అనమాట. అలాగే ఇంకా స్నాక్స్ కూడా నేను వచ్చేసి పూరీలే పెడదామని అయితే అనుకుంటున్నాను అనమాట. కొంచెం లేట్ అయినా కానీ చక్కగా పూరీలు తింటే కొంచెం ఆకలి అవ్వకుండా ఉంటుంది కదా, కొంచెం లేట్ అయినా ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నట్టుగా పూరీ పెడదామని అయితే అనుకుని పూరీ అయితే పెట్టేస్తున్నాను. అడిగాను అనమాట ఏం కావాలి అని, ఇంకా వాడు కూడా పూరీ ఓకే అని అయితే అన్నాడు అనమాట. సర్లే అని ఇంకా పూరీ పెట్టేశాను. ఇక టైం వచ్చేసి 8 అయిందండి. ఇంకా ఒక జత అయితే బట్టలు ఇలా ఒక సంచిలో పెట్టేసి ఇంకా అది వచ్చేసి బ్యాగ్లో పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే వీళ్ళు వెళ్తున్న చోట వాటర్లో తడుస్తూ ఉంటారు కదా, తడిచినప్పుడు ఈ డ్రెస్ అంతా బ్యాగ్లో అలానే పెట్టేస్తే బ్యాగ్ అంతా తడి తడి అయిపోతుంది కదా. అందుకని ఇంకా నేను వచ్చేసి ఒక కవర్లో అయితే పెట్టేసి నువ్వు తర్వాత తడిచిన బట్టలు కూడా ఇందులోనే పెట్టాలని అయితే చెప్పేసాను అనమాట. సరే అన్నాడు. ఇంకా కొంచెం టైం ఉందిరా ఉండు, 8:30కి కదా చెప్పింది అని అంటే, లేదు మమ్మీ మనం ఇప్పుడు వెళ్దాము, వస్తారు మమ్మీ లేట్ అయిద్ది అని గోల గోల చేసి నాకంటే ఫస్టే వెళ్ళిపోతున్నాడు అనమాట బ్యాగ్ తగిలించుకొని. ఉండు ధనుష్ అంత తొందర ఎందుకు, చాలా టైం ఉందని అయితే చెప్తున్నాను. ఏమన్నా వింటున్నాడా? అస్సలు వినట్లేదు, వెళ్ళిపోతున్నాడు అనమాట. నాకైతే భయమేసి నేను ఇంకా వాడి వెనకాలే వెళ్ళిపోతూ ఉన్నాను. సర్లేని చక్కగా ఇలా అయితే ఇంకా బయలుదేరాడనమాట. తర్వాత స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక ముగ్గురు నలుగురే వచ్చారనమాట, ఇంకా ఎవరైతే రాలేదు. ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. మేము వెళ్ళిన తర్వాత ఇంకా ఆ ప్రిన్సిపల్ సార్ వాళ్ళు అయితే వచ్చారనమాట. వచ్చేసి కొంత టైం పడుతుంది, 9 అయిద్ది బస్సు వచ్చేసరికి అని అయితే చెప్పారనమాట. ఆల్రెడీ మెసేజ్లో కూడా పెట్టారు. కాకపోతే మా ధనుష్కి చాలా తొందర ఎక్కువ అనమాట. ఏమన్నా వింటాడా? విననే వినడు. ఇగో వచ్చేసి కాసేపు అయితే ఇంక ఇక్కడ గ్రౌండ్ ఉంది కదా, గ్రౌండ్లో అయితే ఆడుకున్నాడు అనమాట ఫ్రెండ్స్ తోటి. ఈ తర్వాత వచ్చేసి బస్ అయితే వచ్చిందండి. చక్కగా పిల్లలు అందరూ కూర్చొని బయలుదేరుతున్నారనమాట. ఇంకందరూ పేరెంట్స్ వచ్చేసి పిల్లల్ని దింపేసి బాయ్ చెప్తున్నారు. చక్కగా పిల్లలందరూ నవ్వుతూ బాయ్ చెప్తూ వెళ్ళారనమాట పిక్నిక్కి. చాలా సంతోషంగా ఉన్నారనమాట ప్రతి ఒక్కళ్ళు కూడా. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు. ఈవినింగ్ అయితే 5:30కి వస్తామన్నారంటే ఇంక 5:30కి వెళ్తే సరిపోతుంది. ఇక తర్వాత నేను వచ్చేసానండి. ఇంటికి వచ్చేసరికి 9 అయిందనమాట, 9:30 అయింది. ఇది వచ్చేసిన తర్వాత బెడ్షీట్స్ అవన్నీ సర్దేశాను. మార్నింగ్ అయితే ఇంకా ధనుష్ హడావుడితోటి ఇంకా పనులు ఏమీ ఎక్కువ చేయలేదన్నమాట. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ సర్దేసిన తర్వాత పూరీలు అయితే నేను వచ్చేసరికి మా తమ్ముడు అలాగే మా పాప అయితే తిన్నారనమాట. ఇంకా నేను కూడా చేసుకొని తినేసాను 2 పూరీలు. తర్వాత వచ్చేసి ఇవన్నీ సర్దేసి ఒకసారి ఇలా అయితే నీట్గా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. మా పాప ఆల్రెడీ ఒకసారి ఫోన్ చేసింది, ఏంటి మమ్మీ ఇంకా రాలేదని. మా తమ్ముడు వచ్చేసి నేను వచ్చేసిన తర్వాత బయటికి వెళ్ళాడనమాట. ఇంకా నేను మా పాప ఇంట్లో ఉన్నాము. మా వారు చెప్పాను కదా తెల్లవారుజామున 4 గంటలకి రెడీ అయ్యి వెళ్ళారు, కొంచెం వర్క్ ఉందని. ఇక ఈరోజు సండే, అసలు సండే లాగే లేదనమాట. ఇంకా నేను మా పాప ఇద్దరమే ఉన్నాము ఇంట్లో, అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారనమాట. ఇక ధనుష్ లేకపోతే అసలుకి గోల గోలే ఉండదనమాట, సందడే ఉండదు. వాడు ఉంటే అసలు నన్ను కానీ మా పాపను కానీ డిస్టర్బ్ చేస్తూ గోల గోల చేస్తూ ఉంటాడు. ఇంక ఇంట్లో సైలెంట్ అనమాట. మా పాప అంత అల్లరైతే చేయదు, అన్నీ కదిలిస్తూ ఉంటుంది, బొమ్మలు కానీ కిచెన్లో సామాన్లు కానీ, కాకపోతే గొడవ చేయదు అనమాట. తనంతట తన పనులు ఏవో ఒకటి చేసుకుంటూ ఉంటుంది. ధనుష్ అయితే ఏ పని చేస్తుందో నన్ను మాత్రం పిలుస్తూనే ఉంటాడు, మమ్మీ ఇట్రా, ఇదేంది ఇట్లా ఉంది, అదేంది ఇలా ఉంది అని గోల గోల చేస్తూ ఉంటాడు అనమాట. ఇంక తర్వాత నేను కిచెన్లో సామాన్లు సర్దేసి తోమాల్సినవి ఉంటే అవి అయితే షింక్లో వేసేసి బెడ్షీట్స్ అన్నీ సర్దేసి ఏమన్నా కింద నిన్న అయితే ఈవినింగ్ అందరినీ ఎలా పడితే అలా పడేశారనమాట స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత. ఇంకా అట్లానే ఉన్నాయి అవి, రేపు ఎట్లా సండేనే కదా అని నేను క్లీన్ చేయలేదు. ఇంకా అవన్నీ సర్దేసి ఇప్పుడైతే నేను ఇల్లంతా ఒకసారి అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. చూడండి ఇంట్లో అసలే చెత్త ఎలా ఉందో. పిల్లలైతే పేపర్స్ కానీ ఏవో ఒకటి తీసుకొని ఊరికే కట్ చేస్తూ ఉంటారనమాట. పెన్సిల్స్ ఉంటాయి కదా, అవైతే ఊరికే షార్ప్ చేస్తూ ఉంటారు, అవంతా అట్లనే పడేస్తూ ఉంటారు. మా ధనుష్ బ్యాగ్లో అయితే పెన్సిల్ షార్ప్ చేసినవి, చాక్లెట్స్ పేపర్స్ ఇట్లా ఇవన్నీ ఉన్నాయి అనమాట. ఇంకా అవన్నీ కూడా పక్కన వదిలిచ్చాను కదా ఇందాక, అవన్నీ ఇట్లా ఉన్నాయి అనమాట. ఊడ్చేసి గాలికి ఇదంతా ఇటు వచ్చేస్తుందని డోర్ పెట్టేశాను. చక్కగా వెలుతురు అయితే మంచిగా వస్తుందండి, వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంది.
మా పాప అయితే మమ్మీ ఇక్కడ వెంటిలేషన్ బాగుంది కదా అని అయితే అంటూ ఉందన్నమాట. ఈ ఇల్లు నాకు బాగా నచ్చింది మమ్మీ అని అయితే అంటున్నారు పిల్లలిద్దరూ కూడా. ఇంకా మా ధనుష్ని పంపించాను అన్నా కానీ నాకైతే కొంచెం టీచర్కి అయితే 1కి 4 సార్లు చెప్పానమాట, ధనుష్ కొంచెం జాగ్రత్త జాగ్రత్త అని. ఇక టీచర్ అయితే అందరినీ జాగ్రత్తగానే చూసుకుంటాము, అంత ఇబ్బంది పడాల్సిన పని ఏం లేదు, మీకంటే మాకే ఎక్కువ టెన్షన్ ఉంటుందని అయితే చెప్తున్నారనమాట. నిజమే, అది కూడా పిల్లలందరినీ తీసుకెళ్తున్నారు కదా, మనకంటే పేరెంట్స్ కంటే టీచర్స్ కూడా అంతే టెన్షన్ ఉంటుంది, చాలా జాగ్రత్తగానే తీసుకెళ్తారు. ధనుష్ అయితే ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ అసలు వెళ్తూనే ఉంటాడనమాట ప్రతి సంవత్సరము. నాకైతే ఫస్ట్ టైం పంపించినప్పుడు చాలా టెన్షన్ అనిపించింది అనమాట. ఎల్కేజీలో పంపించాము. కానీ మా వారైతే నీకెందుకు అంత టెన్షన్, వాడి ఫ్రెండ్స్తో చక్కగా వెళ్ళి ఆడుకొని వస్తాడని అయితే అన్నాడు. కానీ ఫస్ట్ టైం కదా కొంచెం కంగారు భయంగా అనిపించింది, ఒక్కడు ఎట్లా ఉంటాడని. ఒక్కడేంటి వాళ్ళ టీచర్ ఉంది, ఆయమ్మ ఉంటుంది, ఫ్రెండ్స్ ఉంటారని మా వారైతే నాకు చెప్పేవాళ్ళు అనమాట. అయినా కానీ ఎందుకో ధనుష్ని ఎక్కడికైనా సరే ఒక్కడిని పంపించాలంటే భయం అనమాట, అంటే నేను లేకుండా. ఇంకా స్కూల్కి అయితే ఎంచక్కా ఇలా అయితే వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్తో కాబట్టి. ఎప్పుడన్నా మా అమ్మ వాళ్ళతో కానీ ఎక్కడికన్నా వెళ్ళురా అని చెప్తే అస్సలు వెళ్ళనే వెళ్ళారు. మా అమ్మ వాళ్ళతో కానీ మా అత్తయ్య వాళ్ళతో కానీ ఇట్లా ఎప్పుడన్నా ఫంక్షన్కి కానీ ఎక్కడికన్నా వెళ్ళమంటే వెళ్ళారు. ఇట్లా ఫ్రెండ్స్తో కాబట్టి ఎంచక్కా సరదాగా పిక్నిక్ అయితే త్వరగా లేచి త్వరగా రెడీ అయ్యి మరీ వెళ్ళాడు అనమాట. అట్లా ఉంటారు పిల్లలైతే. ఫ్రెండ్స్ టీచర్స్ అందరూ అలవాటైన వాళ్ళు కదా, వాళ్ళకి సరదాగా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కూడా. ఓకే అండి, తర్వాత వచ్చేసి ఇంకా నేను ఇల్లంతా ఊడ్చేసి బట్టలు ఉంటే బట్టలు తీసుకొచ్చి మడత పెట్టేశాను అనమాట. నిన్న నైట్ అయితే బట్టలు వేసాను, ఇంకా అవన్నీ ఇప్పుడు తీసేసి మడత పెట్టి సర్దేశాను. తర్వాత వచ్చేసి ఇంకా మా పాపకి తలస్నానం చేయించాను అనమాట. సండే కదా, సండే తప్పితే మిగతా రోజుల్లో కుదరదు మా పాపకి తలస్నానం చేయించడానికి. ఇంకా స్కూల్కి వెళ్తూ ఉంటుంది కదా రెగ్యులర్గా, అందువల్ల కుదరదు అనమాట. సండే వరకే చేయిస్తాను, నెయిల్స్ కూడా కట్ చేస్తాను అనమాట సండే వస్తే. తర్వాత మా పాపకి అయితే జడేసిన తర్వాత ఇంకా కర్రీ చేద్దామని ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టేసాను అనమాట. కర్రీకి వచ్చేసి ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి ఎండుమిర్చి కొంచెం ఆయిల్ వేసి చక్కగా వీటిని అయితే వేయించుతున్నాను అనమాట. పక్కనైతే ఎగ్స్ అయితే పెట్టాను, 3 ఎగ్స్ అనమాట. మా తమ్ముడికి ఫోన్ చేస్తే నేను రాను వచ్చేసరికి ఈవినింగ్ అయిద్దన్నాడు. సర్లే అని ఇంకా నాకు మా పాపకే కదా అని ఇంకా ఎగ్స్ అయితే 3 ఎగ్స్ పెట్టేసి ఇంక ఇక్కడైతే కర్రీ చేస్తున్నాను, ఎగ్ కర్రీ. ఇవి చక్కగా వేగిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఇవన్నీ మిక్సీ గిన్నెలో వేసి కొంచెం ఉప్పు అలాగే జీలకర్ర అయితే వేసి కొంచెం పసుపు వేసి చక్కగా మిక్సీ అయితే పట్టేస్తున్నాను అనమాట. మెత్తగానే మిక్సీ పట్టేస్తానండి, ఎందుకంటే ఎండుమిర్చి ఉన్నాయి కదా, కచ్చాపచ్చాగా పెట్టుకున్నామంటే తినేటప్పుడు ఎండుమిర్చిలో విత్తనాలు ఉంటాయి కదా, అవి పంట కింద తగిలినప్పుడు చాలా ఘాటుగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని నేనైతే స్మూత్గా మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టేసాను అనమాట. ఇంక ఇదైతే పక్కన పెట్టేద్దాము. ఈలోపు ఎగ్స్ ఉడికినాయా లేదా అని ఒకసారి చూసాను అనమాట. చక్కగా ఉడికినట్టే అనిపించింది. ఇంక వీటిని అయితే తీసేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి 3 ఎగ్స్ వేసాను. ఇంకెక్కువ ఉన్నా కానీ మళ్ళీ వీళ్ళు ఇంకెవరు లేరు కదా నాకు, మా పాపకి. మళ్ళీ నైటు మధ్యాహ్నం చేసింది నైటు తింటారో తినరో డౌట్ అనమాట వీళ్ళతోటి. ఇంకెందుకులే వచ్చిన గోలని మా వాటికి చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి నేను ఇంకా ఎగ్స్ పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక బాండి పెట్టుకొని ఆయిల్ తీసుకొని పోపు దినుసులు అయితే వేస్తున్నాను అనమాట. ఈ లోపు అయితే ఎగ్స్ వలిచేసాను చూడండి, భయపడకండి. ఎగ్స్ అయితే ఎందుకు సరిగా రాలేదనమాట వలవటానికి. మా పాప అయితే నేను తీస్తా నేను తీస్తా అంటుంది. నేను తీస్తే ఇంకా బాగా తీసేదాన్ని మమ్మీ, నువ్వేంటి ఇట్లా తీసావని అయితే అంటూ ఉందనమాట. సర్లే అప్పుడప్పుడు అలా మిస్టేక్ అవుతూ ఉంటుందని అయితే చెప్పేశాను. ఇంకా తర్వాత అయితే అవి వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఉల్లిపాయ పేస్ట్, అదైతే వేసి చక్కగా యాగనిచ్చాను. అది వేగిన తర్వాత మా పాప నేను చేస్తాను మమ్మీ వంట నాకు నేర్పించాను అయితే అంటూ ఉందనమాట. ఇంక ఎగ్స్ అయితే నేను వేస్తాను అంటుందని సర్లే వేయమని అయితే చెప్పేశాను. వేసి కలిపేసింది అనమాట. ఎగ్స్ మూడు ఇలా పెట్టేసి పైన అయితే ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసి ఒక 3-4 నిమిషాలు అలా వదిలేసామంటే చక్కగా ఎగ్స్ కూడా పట్టుకుంటుంది. తర్వాత వచ్చేసి కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టాను. ఇంకా అది కూడా మా పాప నేను వేస్తానంటుంది. సర్లే అలవాటు అవుతూ ఉంటుంది కదా అయితే వేయమని చెప్పాను అనమాట. చక్కగా చూడండి ఎట్లా వేస్తుందో. ఎగ్ కర్రీ అయితే రెడీ అనమాట. నాకు ఇలా చేస్తే చాలా ఇష్టము, కానీ చాలా తక్కువ చేస్తూ ఉంటాను. మా వారికి అస్సలు నచ్చదనమాట ఇలా చేస్తే, తినరు. ఇట్లా ఎందుకు చేసావు ఉల్లిపాయతోటి అది ఇది అంటూ ఉంటారు. సర్లేని అందుకే చేయను అనమాట. ఇంక ఇదైతే చక్కగా రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇంక ఇప్పుడు మా పాప అయితే తింటుంది. టేస్ట్ ఎలా ఉంది మమ్మీ, బాగుందా అంటే సూపర్ మమ్మీ చాలా బాగుంది అని అయితే అంటుంది అనమాట. మా పాప ఎగ్ ఏంటో లోపలిది తినదనమాట, వైట్ మాత్రమే తింటుంది, ఎల్లో అస్సలు తినదు. నాకు ఎల్లో అంటే చాలా ఇష్టము, కానీ మా పాపకి ఎల్లో అస్సలు ఇష్టం ఉండదు, అదేంటో మరి. మళ్ళీ మా బుడ్డోడికైతే ఎల్లో ఇష్టం అనమాట, మా ధనుష్కి ఎల్లో తింటాడు ఇష్టంగా అలాగే. ఇంక తర్వాత నేను కూడా కొంచెం పని ఉంటే అది చేసేసి ఇక కొంచెం రైసు అలాగే కర్రీ అయితే పెట్టుకొని కూర్చొని తిందామని కూర్చుంటున్నాను అనమాట. చక్కగా టేస్ట్ అయితే నిజంగా సూపర్ ఉంటుందండి ఇలా చేసుకున్నామంటే. నేను ఇందులో ఎగ్స్ వేయకపోయినా సరే అట్లా తాలింపు వేసేసుకొని ఉల్లిపాయతోటి చక్కగా తింటానన్నమాట వేడి వేడి అన్నంలో. అలా ఉల్లిపాయలు ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఎండుమిర్చి వెల్లుల్లి ఉల్లిపాయలు అవి తాలింపు వేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుందండి. ఎగ్ లేకపోయినా కానీ నేను అలా కూడా తింటూ ఉంటాను, నాకు అలా కూడా చాలా ఇష్టము. ఉల్లిగడ్డల కారం అంటాం కదా అలా అన్నమాట. రోట్లో నూరి చేస్తూ ఉంటుంది మా అమ్మ అప్పుడప్పుడు. నాకు దాని టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఎప్పుడన్నా నోరు చప్ప చప్పగా అనిపించినప్పుడు, నోటికి ఏది తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. ఓకే అండి, ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.